హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్గా, అలాగే ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నా, గెస్ట్లు వచ్చినా ఈజీగా చేసుకునే ఒక జున్ను టైపు రెసిపీ అండి. ఇది జున్ను కాదు, అంటే దీని తయారీలో మనం ఎక్కడా పాలు వాడం, జున్ను పౌడర్ ఏమీ వాడమన్నమాట. కానీ జున్నులాగే వస్తుంది, ఆవిరికి ఉడికించుకుంటాము, చాలా హెల్దీ. అలాగే ఈ సమ్మర్లో శరీరానికి చలువ చేస్తుంది. ఇంకొకటి, ఇది ఒక బెంగాలీ స్వీట్ అండి. సో దీని పేరు చెప్పకుండా ఎన్నంటున్నా కదా, దీని పేరు వచ్చేసి bhapa doi. ఇది మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఏంటో ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం ఫస్ట్ వచ్చేసి మనకి పెరుగు కావాలి. ఇది వచ్చేసి కప్పున్నర పెరుగండి, అంటే 300 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ పెరుగుని ఇలా ఒక కాటన్ క్లాత్ని స్ట్రైనర్లో వేసి ఈ పెరుగుని ఆ క్లాత్లో వేసి ఇలా మెలపెట్టి ఉంచినట్లయితే మనకి దీనిలో వాటర్ అంతా కూడా పిండినట్లుగా కిందకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మెలపెట్టేసి ఈ క్లాత్ని, ఈ స్ట్రైనర్ని, ఈ సెటప్ మొత్తాన్ని కూడా ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు ఉంచండి. నీళ్ళంతా పూర్తిగా దిగిపోతాయి. సమ్మర్ కాబట్టి దీన్ని బయట పెట్టేస్తే పెరుగు పులిసే ప్రాబ్లం ఉంటుంది. గంట తర్వాత చూడండి వాటర్ ఎన్ని దిగిపోయాయో. ఈ వాటర్ న్యూట్రిషన్స్ ఎక్కువ ఉంటాయి, పడేయకండి, మజ్జిగలో కలుపుకొని తాగేయచ్చు. సో మనకి ఇక్కడ తిక్కు పెరుగు అనేది రెడీ అయింది. ఈ మెలపెట్టిన క్లాత్ తీసి మీకు గిన్నెలో వేసి చూపిస్తాను. పెరుగు చక్కగా పన్నీర్ లాగా గట్టిగా రెడీ అయింది కదా. సో మనకి ఈ రెసిపీకి వచ్చేసి పెరుగు ఇంత గట్టిగా ఉండాలన్నమాట. సో ఇక్కడ ఈ పాయింటే చాలా ఇంపార్టెంట్. మీరు పెరుగుని ఇలా తయారు చేసుకోండి. ఈ పెరుగుని ఇలా విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఇది పెరుగులా కాకుండా ఒక క్రీమీ టెక్స్చర్లోకి వస్తుంది. ఇలా పెరుగుని తయారు చేసుకోవాలన్నమాట. పెరుగు మనకి లూజ్ అయిపోతే ఈ రెసిపీ రాదండి. ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. దీనిలోకి ఒక పావు కప్పు షుగర్ పౌడర్ వేసుకోండి. అలాగే పావు కప్పు మిల్క్ పౌడర్, ఇలాచీ పౌడరు, అలాగే కుంకుమ పువ్వు పాలండి. కుంకుమ పువ్వుని వేడి పాలల్లో ఒక 5 నిమిషాలు ఉంచితే దానిలో ఉన్న న్యాచురల్ కలర్ అనేది దిగుతుంది. అలాగే ఫ్లేవర్ కూడా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వీటన్నిటిని కూడా ఇలా బాగా విస్కర్తో మిక్స్ చేసుకున్నట్లయితే ఇదంతా కూడా మిశ్రమం మనకి క్రీమీ టెక్స్చర్లోకి వస్తుంది. ఇలా తయారు చేసుకోవాలి. ఈ మిశ్రమం మనకి తిక్కుగా ఉండాలి. ఇక్కడ ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అప్పుడే మనకి ఈ bhapa doi అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో దీన్ని మనం స్టీమ్కి కుక్ చేసుకోవాలి. ఆవిరికి ఉడికించుకునేటప్పుడు నేను ఒకే బౌల్లోకి ఈ మిశ్రమం మొత్తం తీసుకుంటున్నానండి. మీరు లేదు చిన్న బౌల్స్లో అయితే సర్వ్ చేసుకుంటే బాగుంటుంది దేనికది అనిపిస్తే మీరు చిన్న చిన్న బౌల్స్ ఒక 3 కానీ 4 కానీ తీసుకొని ఆ బౌల్ కూడా ఇలాగా నెయ్యిని గ్రీస్ చేసుకొని బౌల్లోకి ఈ మిశ్రమాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒకే బౌల్లో కొంచెం డిజైన్ ఉన్న బౌల్లో తీసుకున్నాను అనమాట. సో ఇలా మనం మిశ్రమం వేసిన తర్వాత ఇలా గిన్నెను ట్యాప్ చేసినట్లయితే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. దీనిపైన కొంచెం కుంకుమ పువ్వుతో నట్స్తో గార్నిష్ చేసుకోవాలి. ఆ తర్వాత పైన ఆవిరి వాటర్ పడకుండా ఇలా ఫాయిల్ పేపర్తో కవర్ చేయండి. సేమ్ అండి, మనం జున్ను ఎలాగా తయారు చేసుకుంటామో అదే ప్రాసెస్ అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టీమింగ్ కోసం ఏదన్నా ఇడ్లీ కుక్కర్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా నేను ఒక కడాయి పెట్టాను. దీనిలో స్టాండ్ పెట్టేసి ఈ ప్లేట్ వచ్చేసి కుక్కర్ ప్లేట్ అండి. ఎలక్ట్రిక్ కుక్కర్కి ప్లేట్లు ఇస్తున్నారు కదా, ఆ ప్లేటు ఆవిరి బాగా వస్తుందని చెప్పేసి ఇది పెట్టేశాను. ఇక గిన్నె పెట్టేసి లిడ్ పెట్టండి. లిడ్ హోల్ను కూడా కవర్ చేసేసుకోవాలి, అంటే ఆవిరి బయటికి పోకుండా ఉంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. 15 నుంచి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. అంటే మనం తీసుకునే గిన్నె సైజుని బట్టి ఇక్కడ మనకి టైం పెరగడం తగ్గడం జరుగుతుంది. మీరు ఎలాంటి గిన్నెల్లో తీసుకున్నా 20 నిమిషాలు సరిపోతుందండి. సో ఇలా ఉడికిన తర్వాత ఇది చూడటానికి కొంచెం లూజ్గా అనిపిస్తుంది, కానీ ఈ గిన్నె రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు పెట్టండి. చక్కగా సెట్ అవుతుంది, జున్నులాగే రెడీ అవుతుంది. అరగంట తర్వాత ఇలా గిన్నెని బోర్లించి ఇలా కొంచెం గట్టిగా ఊపినట్లయితే ఈజీగానే ఊడి పడిపోతుంది. చూడండి, మనకి Bengali special sweet bhapa doi ready అయిపోయింది. ఈ సమ్మర్లో ఇది చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. శరీరానికి చలువ చేస్తుంది, స్పెషల్గా ఉంటుంది, జున్నులాగా అనిపిస్తుంది కానీ జున్ను కాదు, చాలా టేస్ట్ ఉంటుంది, ఈజీగా చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కమ్మటి స్వీట్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.